మళ్ళీ నిప్పుకోళ్ళు చిన్నప్పుడు ఎంత ఉంటాయి?
పుట్టిన పుట్టిన పిల్లలు వాతులు అంతటే పుట్టిన పిల్లలు.
అంటే పుట్టిన పుట్టిన పెరుగు.
పెరుగుతాయి రా, కానీ గుడ్డు నుంచి బయటికి వచ్చేటప్పుడు పుట్టినప్పుడే అంత ఉంటాయి అంటున్నా.
మళ్ళీ పెద్ద ఎంత అయినా
పెద్దగా అయినాక ఇది ఉంటాయి.
మళ్ళీ కాలు ఎంత ఉంటుంది దాని కాలు?
ఒక్కొక్క కాలు ఇంత పొడుగుంటుంది.
మళ్ళీ పెంచుకోవచ్చా?
మన కాళ్ళ లెక్క ఉంటాయి దాని కాళ్ళు.
మనం పెంచుకోవచ్చా? ఆ ఫాస్ట్ ఉడుకుతాయా?
నిన్ను ఎక్కించుకొని ఊపుతాయి, నన్ను ఎక్కించుకొని ఊపుతాయి. నీ యొక్క పిల్లలు దూరం పట్టుకొని
ఎంత పెద్ద గుడ్డు ఉంటుంది దానిది.
అంత పెద్ద గుడ్డు ఉంటుంది.
మళ్ళీ పెంచుకోవాలి మనం కూడా. మళ్ళీ ఇప్పుడు రింగ్ వేస్తారా?
రేపు డాడీ బండి మీద అమ్మ బండి మీద అడుగుతా. రేపు పొద్దుగల పోతా డ్యూటీకి. డ్యూటీకి పోయినప్పుడు అడుగుదాం ఎంత అడిగి వచ్చినప్పుడు పట్టుకుందాం.
అట్లా వానికి పొద్దున్న ఉప్పురాలు పెడతాను కదా. ఎన్ని గంటలకు తొందరరా,
నేను కూడా అది నేను కూడా
ఎన్ని గంటలకు లేస్తాడు?
7 అవుతుంది.
ఏడవుతుందా?
అది
రేపేం పంపాను స్కూల్కి, కానీ ఆడ ఒక్కడొస్తాడు కిందే.
అది నేను కూడా వస్తా.
ఏడికి?
రింగ్ తీసుకురావడానికి నేను కూడా. మన ఆడింటికాడ ఉన్నాడు. నేను కూడా ఉంటా.
ఇట్లకెళ్ళి ఏడ లేవేమో షాపులు
చూస్తా ఆగుతుంది.
ఇట్లకెళ్ళి షాపులు ఏడ లేవేమో అవి అంటే.
ఏ నీకెందుకు ఛాయ్?
చాయ్ నీకొద్దు,
చెప్పాలి కదా.
నీకు ఛాయ్ వద్దు. తాపాలను వద్దు అఖిలునికి.
వేడి వేడి తాగొచ్చు, ఏం కాదు, చాయ్ తాగుతాయి.
వేడి తాగితే కదా
మళ్ళీ బిస్కెట్లు అవి వేయకు దాంట్లో.
ఉత్తి చాయ్ తాగు.
దా
నేను
గరం అయితే తాగితే అది డబ్బులు తక్కువ అవుతుంది దానికి. చల్లే తాగొద్దు.
రేయ్ దావే,
కుర్చీ పైన కూడా ఎక్కినాను.
చల్లే తాగినా అనుకో మళ్ళీ ఉబ్బుతాయి.
ఏయ్ దిగరా మామకి చాయ్
ఆడ జాతరలా మొన్న ఐస్ క్రీమ్ తిన్నాడు.
నాకు అంతగానో
కొంచెం ఉంది.
అఖిల్ మామ కుర్చీ పైన కూడా ఎక్కింది.
బాధలు. నువ్వు చల్లగా అయినాక కింద పెట్టుకో, చల్లగా అయినాక తాగు.
నీళ్ళు తాగినవారా? ఏ నీళ్ళు?
అది పెద్ద బిందె ఉంటుంది.
పెద్ద చెంబులు.
ఈడ ఇది ఇది ఇది
నాకుమ్మా ఏమన్నది?
చల్లగా అయినాక తాగు.
ఎవరు కావాలో చాయ్
ఏ పట్టు
కింద అయినాక చల్లగా చేసిస్తాం.
క్యాచ్.
క్యాచ్ చాయ్ కూడా క్యాచ్ ఉంటుందా?
చాయ్ క్యాచ్ అంట,
క్యాచ్.
వేరే ఛానల్ వాళ్ళు కూడా ఛాయ్ తాగి పెడితే టూ మచ్ అనిపిస్తుంది కదా, మనలో అనిపిస్తుంది.
చాయ్ క్యాచ్. అటు
ఇచ్చినవా?
అటు పట్టు వీనికి.
ఏడ పట్టుకోవాలి, ఆడ కూర్చున్నాను.
సరే అది జరుగు, నువ్వు ఈడ కూర్చుంటాడు.
ఏమా నా నాకు ఇచ్చే.
చాయ్ పైన పడుతుందిరా.
దీనిలో పెట్టు.
అది నీది, ఇది నాది.
ఛీ, ఏ నా నాకే కోసం. ఛీ,
ఇది ఎక్కువ ఉందిరా. అదే తక్కువ.
అదైపోయింది.
ఇది ఎక్కువ నిజంగానే మూతి కాలుతుంది.
కొంచెం మూసుకోండి.
అంటే ఇదే నాకు ఇచ్చాయి.
పట్టు.
ఎక్కువ తాగకు నువ్వు.
అంత తక్కువ. ఓకే, సైకిల్ వాళ్ళు చేసుకోండి.
నీళ్ళు కొట్లాడుతున్నాను నేను వాకిలు చూసిన నీళ్ళ కోసం నాన్న కొట్లాడుతున్నప్పుడు.
ఈ హైదరాబాద్ ఒకటినే అవుతుంది కొట్లాట.
ఈడ కూడా అట్లా, ఈడ కూడా అట్లా.
మా ఇంటి ముందు మస్తు హైదరాబాద్ మేమే ఎవరితో కొట్లాడం.
అవును, ఇదిగో హాలు.
ఎవరు కొట్లాడుతారు?
ఏమంటారా, చేపలాడేటప్పుడు మంచిగా పెద్ద సెల్ ఉంటే మంచి మంచి ఫోటో, మంచి మంచి వీడియో, మంచి మంచి వీడియోలు వస్తున్నాయి. అమ్మ చెట్లు గుట్టలు, చెట్ల కోటి కుందేలు పట్టుడు, పండ్లు పట్టుడు.
అట్లా వేటకు పోయేది కూడా పెడితే మంచిగానే వస్తాయి అఖిలు, పైసలు వస్తాయి.
కుండలు కూడా పడతారంట నైట్.
పైసలు వస్తాయి, అన్నీ వస్తాయి.
ఏం చేస్తున్నా చూడన్న, వెనకాల పేపర్ దొరికింది.
మనం సరళ సాగర్ తెగిపోయినప్పుడు కూడా పోయినాం.
తగ్గిందా? ఎట్లా ఎట్లా తగ్గిందా?
నా కూడా అదే డౌట్ ఉంది.
ఇప్పుడు చేపలు 120 రూపాయలు కిలో అయినాయి. అప్పుడు 70 రూపాయలు, 50 రూపాయలు తెస్తుంది ఇక మనం ఆ రోజు.
అవును,
ఇప్పుడు 120 రూపాయలు
ఇట్లా పట్టుకున్నాడు.
ఎందుకంత?
పెరిగినాయి రేట్ ఎంత.
మదనపూర్ అని పక్కన.
ఎండాకాలానికి చేపలు కూడా చచ్చిపోతాయి మమ్మీ.
అయినా ఫ్రెష్ షాప్.
అయినా బాగుంటుంది.
నేను మొన్న తెద్దామని అడగనికి పోయింది.
ఇట్లా పట్టుకోవాలి.
ఒకరు పోతే పోసేటప్పుడు అడిగింది.
అయినా అంత దూరం కింద తెస్తే మళ్ళీ ఖరాబ్ అయినట్టు.
ఏం లేవా, ఏం చేయాలి చెప్పాలా? కొట్టిపియాలి. కొట్టిపిచ్చి నీళ్ళలో కడగనియాలి.
నిమ్మకాయ చూడ
ఉప్పు వేయాలి నువ్వు. ఉప్పు
ఉప్పు నిమ్మకాయ పిండుకొని అట్లే పెట్టుకొని రావాలి. ఇక్కడికి వచ్చినాక కడుక్కోవాలి. గట్టిగానే ఉంటుంది చేప.
నువ్వు కొట్టిపియకుండా అట్లే తెచ్చినా గట్టి ఉంటుంది. నేను కొట్టిపించినావు అనుకో, అడగన్నీ వేస్ట్, ఖరాబ్ అయిపోతుంది.
మెత్తగా అవుతుంది.
ఏం లేవా, తెచ్చినట్టు మంచిగా ఉంది. ఇంటికి వచ్చినాక జ్యోతి తిన్నది
బాగుంది కదా?
అంత రోజు ఐస్ వేసుకొని రావాలి.
అమృతం.
ఒకసారి నేను తెచ్చిన కదా కొత్త కోటకించి ఇడికి మామనార్కి.
డబ్బా చిన్న డబ్బాలు వస్తాయి చూడు, ఆ పెట్టాల ఐస్ వేసుకొని అది వేసుకోవాలి.
ఐస్ వేసుకుంటే మళ్ళీ షర్ట్ ఎక్కినట్లు 2-3 గంటలు.
తిన్నావా? తిన్నావా?
కానీ చెన్నై ఎగ్మోర్కి వస్తే డబ్బు అందుతాయి. పొద్దుగా అంతే కదా. ఇక్కడికి వచ్చాక 8 అయిపోయింది టైం. ఇంటికి వచ్చాక 7:30 8.
అయితే మనం కూడా చేపలు పడదామా? చెరువు ఉందా హెచ్చట్లా?
కరెక్ట్ టైం కాదు.
అఖిల్ మనం ఈరోజు సండే కదా, చేపలు పట్టి
పట్టుకోకు, పిసుకుడు బిల్లలు అయితే ఇవి.
తీసుకుని వెళ్ళాలి. తర్వాత మా మమ్మీ నిన్న ఇట్లా కోసింది. అద్దరు అద్దరు కావాలంటే ముక్కులా ముక్కులు కట్ చేసింది.
ముక్కులం కోసిందా?
మళ్ళీ పెరిగింది, తగ్గింది.
ఎన్ని దినాలు బాటిల్ తెచ్చి ఎన్ని దినాలేమా?
వారం 10 రోజులు అవుతుంది.
వారమైందా?
10 రోజులు ఏమవుతుంది.
అంత అలాగే 20 డేస్.
ఆ వీడియోనే పెట్టాలి ఇంకా మేము తెచ్చిన వీడియో. బాతులకు పోయిన వీడియో ఉంది, ఇంకా పెట్టాలి.
10 డేస్
సరే బా.
ఇట్లా ఇట్లా.
ఒకవేళ అడుగుతా రేపు వేసుకో, రేపు నీకు మరి. ఆ?
వేస్తా.
ఇది అడుగుతా ఎంత అంటాడో రేపు నీకు ఫోన్ చేస్తా.
అఖిల్ మామ ఎక్కడికి?
ఇంటికి పోతారా ఇంకా?
ప్లీజ్ ఉండొచ్చుగా అఖిల్ మామ.
పోతారా?
ఏం కాదులే అఖిల్ మామ, ప్లీజ్. అవుతామా పోతుందా?
అసలు మీ అత్త కొడుతుంది.
అన్ని కొడుతుంది అఖిల్ మామ.
వైర్ తెగిపోతుంది, వైర్ తెగిపోతుంది మోటార్ది.
చిన్నోడు బాగా మాట్లాడతాడు.
మీ అత్త ఎంతసేపు పోయినావు అంటారు మళ్ళా.
మేము చెప్తాం.
నన్ను ఆడికి వస్తా వస్తా అన్నది. నేనే ఉండి ఏమొద్దు, నేను కూడా వస్తామా అని.
ఏం కాదులే అఖిల్ మామ, ఈ బాత్రూమ్ నువ్వు తీసుకో ఉండి.
ఫ్రిడ్జ్ పెట్ట పోయి తిన్నాక మళ్ళా కోసం పో.
మళ్ళా కొయ్యి ఇప్పుడే.
అది తినని.
ఇక్కడ
రెడ్ కలర్ జియో.
ఫ్రిడ్జ్లో పెట్టేసి.
మొత్తం ఆకుకూరలు పెట్టుకున్నామా ఎప్పుడు? జర అదొకటి ఇదొకటి వెరైటీ వెరైటీ ఇది.
క్యాబేజ్ కూడా పడుతుంది.
అదొకటి ఇదొకటి వేసి
ఆకుకూర తింటది, క్యాబేజీ తింటది, కీర తింటది.
కీర తింటుంది.
ఇక ఇవే తినేది, ఇవి ఏవి తినవు ఇక.
ఇంకా చేపలు కూడా తింటలేవు అవి, రొయ్యలు.
రొయ్య పొట్టు తింటది.
పొట్టులో వేస్తే తింటలేవా?
రొయ్య పొట్టు ఉంటుంది కదా.
మొన్న చికెన్ షాప్లో అడిగి వేస్ట్ చేసి తెచ్చిన, అది కూడా తింటలేదు.
కొయ్య తింటా కూడా.
పురుగులు తింటాయి బాగా, పురుగులు తింటాయి బాగా.
ఒక పెద్ద అదే దాన్ని ఏమంటారే, వానపాము. ఎర్ర ఎర్ర ఒకటే తిన్నది, అందులో ఏది తిన్నదో గుర్తులేదు ఇప్పుడు కూడా.
ఇంకా చేపలు తినేట్టు మొత్తం మనం తిన్నట్టే. ఇంకా
అదైతే ఒక బాత ఉంటుంది చూడు, ఆరే బాత అని చెప్పి చేపలు పట్టుకొస్తుంది బోట్లలో పోయి.
అది మనం ఏం పోతుంది
కిలో చేపలైనా ఒకటేసారి మింగుతుంది, 2 కిలోలు చేపలైనా మింగుతుంది.
మళ్ళా తింటా.
కొంగ.
అది నోట్లో పట్టుకోగానే వాడు షిప్ దగ్గర తీసుకొని ఎంబడి తీసుకొని చేపలు కొంచెం దాంట్లో వేసుకో
ఆడ గొంతు కూడా తాడులాగా కడతారు, అది మింగకుండా. అది ఈడొచ్చే అవుతుంది చేప, ఆడ దగ్గర తీసుకొని గుంజుకుంటాడు చేపలు.
కొంచెం. అదైతే 1 కిలో చేపలు ఒకటే మింగేస్తుంది, ఒకటేసారికి మింగుతుంది. అది ఇట్లా మునిగి ఆడ వెళ్తుంది ఎంతో దూరంలో, కిలోమీటర్ దూరంలో.
ఇది ఆ బాతి కాదా?
ఇది ఆ బాతులు, ఇవి హంసల టైప్ ఇవి.
అవును.
హంసలకేమో పాలు నీళ్ళు ఒకతను కలిపితే కూడా వేరు చేసే గుణం ఉంటుందంట. పాలు నీళ్ళు ఒకతను వస్తే పాలు తాగుతావు, నీళ్ళు తాగదు, మళ్ళీ నీళ్ళు ఆడ ఉంచుతారు.
అఖిల్ మామ వంట ఏం పోదు అఖిల్ మామ ఉండొచ్చు అఖిల్ మామ.
నీళ్ళని పక్కకు వస్తాయి.
నేను షాక్ అయినా. పాలు నీళ్ళు ఒకతను వస్తే నీళ్ళు అలా ఉంటాయి.
అఖిల్ మామ వంట ఏం పోదు కదా అఖిల్ మామ, ప్లీజ్ అఖిల్ మామ వంట. అమ్మ ట్రై చేద్దామా? పాలు నీళ్ళు ఒక గిన్నెలు వేద్దాం.
పోతున్నామా? బాయ్ సామా.
ఓన్లీ పాలే తాగుతారా అఖిల్ మామ?
పోతున్నామా? బాయ్. మళ్ళీ వస్తా, పొద్దుగాల వస్తా.
తొందరరా.
పొద్దుగాల వస్తా లేరా.
టీచర్
పొద్దుగాల వస్తారా అంటే టీకే రా అంట.
నీకేనా?
ఓకే రా అన్నట్టు. పొద్దుగాల వస్తారా నాకు అంటే టీకే రా.
ఈయన ఉంటున్నా, ఈడికే పోతున్నా.
అమ్మ బాతలు.
వాటర్ కావాలంటే అత్తమ్మని అడుగు, వేడి చేసిస్తుంది.
సరే మమ్మీ, బాతలు జాగ్రత్త చెప్తున్నా.
పెడతాడు పమ్మా, వేడి నీళ్ళే తాగరా.
బాతలు జాగ్రత్త మమ్మీ. Okay bye.